ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. మార్గశిర మాసం శుభమాసాలలో శ్రేష్టమైనది. ఈ మాసంలో మహాలక్ష్మీదేవి భక్తులను అనుగ్రహించేందుకు ఈ భూమి పైన సంచరిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ మాసంలో చేసే వ్రతం పేదరికాన్ని నశింపచేసి సంపద, ఐశ్వర్యం, సకల సంతోషాలను ప్రసాదిస్తుంది. ఈ మార్గశిర మాసం నందు లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి గురువారం వ్రతాన్ని చేసి ఎంతో మంది ధన్యులయ్యారు. అలాంటి వారి కథలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు వాటిలో ఓ కథను చెప్తాను, జాగ్రత్తగా వినండి. అనగనగా ఓ పురాతన గ్రామంలో సుదర్శనుడు, సుశీల అనే పేద దంపతులు ఉండేవారు. వారి ఇల్లు చిన్న చిన్న మట్టి గోడలతోనూ గడ్డి కప్పుతోనూ ఉండేది. ఇంట్లో విలువైన వస్తువు అంటూ ఏమీ లేదు. ఒక్క మట్టి దీపం, చిరిగిపోయిన చాపలు, పాత ఇత్తడి పాత్రలు, అలాగే మరికొన్ని ఇరిగిపోయిన వస్తువులు. ఇలా వారి జీవితం కటిక దరిద్రంతో ఉండేది. మూడు పూటలా తినటానికి సరిగ్గా తిండి కూడా లభించేది కాదు. సుదర్శనుడు రోజు పొలాలు కూలీ పనిచేసి అయినా సరే రెండు పూటల అన్నం దొరకడం కష్టం అయిపోయింది. సుశీల మాత్రం ఎంత కష్టంలో ఉన్నా సరే దైవభక్తిని వదలలేదు. ఇంటి ముందు ఒక చిన్న తులసి మొక్క పెంచేది. రోజూ తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఆ తులసి మొక్కకు నీళ్లు పోసి దీపాన్ని వెలిగించి ప్రార్థించేది. తల్లి లక్ష్మీదేవి, మా బాధలు చూడు తల్లి. ఏ జన్మలో ఏ పాపం చేశామో కూడా మాకు తెలియదు. ఈ జన్మలో కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నాం. మమ్మల్ని అనుగ్రహించు అని ఎన్ని కష్టాలు వచ్చినా సరే నీ పాదాలు వదలడు అని కన్నీళ్లతో ప్రతిరోజు వేడుకునేది. ఒకసారి మార్గశిర మాసం వచ్చింది. సుశీల ఎప్పటిలాగే తెల్లవారుజామున లేచింది. చలిగాలి వేస్తున్నా లెక్క చేయకుండా బావి దగ్గరకు వెళ్లి స్నానం చేసింది. తడి బట్టలతోనే తులసికోట దగ్గరకు వచ్చింది. ఆ రోజు ఏదో తెలియని ఓ గొప్ప భక్తి తన హృదయంలో పొంగుతుంది. కళ్ళల్లో నీళ్లు ఆగటం లేదు. అమ్మా మహాలక్ష్మీదేవి, ఈ మార్గశిర మాసం నీకు ప్రీతికరమైనదంట. నేను పాతదాన్ని, నీకు గొప్ప పూజలైతే చేయలేను, కానీ నా హృదయమే నీకు అర్పిస్తున్నాను తల్లి అని గొంతు పిగల్చుకొని ప్రార్థించింది. అంతే, ఆకాశంలో అద్భుతం జరిగింది. హఠాత్తుగా తూర్పు దిక్కున సూర్యుడు ఉదయించినట్టుగా తులసికోట వెనుక ఓ ప్రకాశవంతమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగు క్రమంగా పెరిగింది. బంగారు రంగు కాంతి కిరణాలు నలువైపులా వ్యాపించాయి. గాలిలో మల్లెల పరిమళం, గంధపు వాసన వచ్చింది. ఇక సుశీల భయంతో కళ్ళు మూసుకుంది. అప్పుడే దివ్యమైన స్త్రీ యొక్క కంఠస్వరం వినిపించింది. భయపడకు బిడ్డ, కళ్ళు తెరువు. సుశీల నెమ్మదిగా కళ్ళు తెరిచింది. తన ఎదురుగా సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి నిలబడి ఉంటే ఎర్రని పట్టుచీర, బంగారు నగలు, నాలుగు చేతులతో పద్మాలు, అభయవరద ముద్రలు ఉన్న తన చుట్టూ బంగారు కాంతి వలయం, పాదాల కింద వికసించినటువంటి ఒక తామర పువ్వు. ఆమె చిరునవ్వు చూస్తే ఎన్ని కష్టాలైనా మర్చిపోయేలా ఉంది. ఆ దివ్యమైన రూపాన్ని చూసి సుశీల మైమరిచిపోయింది. కాళ్ళు వణికాయి, చేతులు వణికాయి. నేలపైన పడిందే. సాష్టాంగ ప్రమాణం చేసింది. లే బిడ్డ అని లక్ష్మీదేవి ఆప్యాయంగా పిలిచింది. నీ భక్తికి మెచ్చాను. ఎంత దరిద్రంలో ఉన్నా సరే ఒక్కరోజు కూడా పూజ మానలేదు. తులసిని సేవించావు. నా పట్ల విశ్వాసాన్ని కోల్పోలేదు. ఇలాంటి భక్తులు నాకు చాలా ఇష్టం. సుశీల కన్నీళ్లతో అడిగిందే, అమ్మా, నేను ఏ పుణ్యం చేశానని నువ్వు నాకు సాక్షాత్కరించావు? నేను అర్హురాలు కాను తల్లి, లక్ష్మీదేవి చిరునవ్వుతో చెప్పింది. బిడ్డ, భక్తికి ధనం అవసరం లేదు. స్వచ్ఛమైన హృదయం, నిష్కమలమైన ప్రేమ ఉంటే చాలు. అన్నిటికంటే భక్తి ముఖ్యం. నీలో అన్నీ ఉన్నాయి కాబట్టి ఈ మార్గశిర మాసంలో నీకు ఒక వ్రతం చెప్తాను. దీన్ని నిష్టగా చేస్తే నీ దరిద్రం తొలగిపోతుంది, సంపద వస్తుంది, సంతానం కలుగుతుంది, నీ ఇల్లు సకల శుభాలతో నిండుతుంది. విను బిడ్డ అని లక్ష్మీదేవి ఎలా చెప్పిందో. ఈ మార్గశిర లక్ష్మీ వ్రతం చాలా సులభమైనది, కానీ భక్తితో చేయాలి. మొదటిది, ప్రతి గురువారం తెల్లవారుజామునే లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి ఉన్నంతలోనే ధరించు. ఆడంబరాలు అవసరం లేదు. రెండవది, తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించు. పసుపు, కుంకుమ పువ్వులతో పూజించు. ఇక మూడవది, నీకు ఉన్నంతలోనే ఐదుగురు ముత్తైదులు పిలిచి వారికి తాంబూలాలు ఇవ్వు. నాలుగవది, ఆ గురువారం రోజున పాలు, పెరుగు, అన్నం వీటిని నైవేద్యంగా పెట్టు. ఉపవాసం ఉండగలిగితే ఉండు, లేకపోతే సాత్వికమైన భోజనాన్ని చేయి. ఐదవది, ఇలా 4 గురువారాలు పూర్తయిన తరువాత ఉద్యాపన చేయి, పేదలకు దానం చేయి. ఈ వ్రతాన్ని శ్రద్ధగా చేసిన వారికి నేను తప్పక అనుగ్రహిస్తాను. ఇక సుశీల ఆనందంతో, అంతే తల్లి, నీ మాటలు తప్పకుండా శిరసా వహిస్తాను అని చెప్పింది. లక్ష్మీదేవి తల మీద చేయి ఉంచి ఆశీర్వదించింది. అంతలోనే ఆ దివ్యమైన రూపం ఒక్కసారిగా మాయమైపోయింది. కానీ గాలిలో ఆ సుగంధ పరిమళం మాత్రం చాలాసేపు ఉండిపోయింది. అప్పుడే సుశీల భర్త సుదర్శనుడు తాను అక్కడికి వచ్చాడు. భార్య ముఖంలో వింత తేజస్సు చూశాడు. ఏమైంది, ఎందుకంత సంతోషంగా ఉన్నావ్ అని అడిగాడు. ఇక సుశీల జరిగిందంతా చెప్పింది. మొదట తనైతే తన భార్య మాటలు నమ్మలేదు. కానీ తులసికోట దగ్గరగా ఇంకా మిగిలి ఉన్నటువంటి ఆ దివ్య పరిమళాన్ని తాను గ్రహించాడు. అక్కడే ఉన్నటువంటి ఆ తులసి మొక్క వెనుక కాస్త ప్రకాశాన్ని చూశాడు. తన మాటను నమ్మాడు. సుశీల, నీ మాటలపైన నాకు పూర్తి నమ్మకం ఉంది. మనం ఖచ్చితంగా ఈ వ్రతాన్ని చేద్దాం అని అన్నాడు. ఉత్సాహంగా మార్గశిర మొదటి గురువారం వచ్చింది. సుశీల తెల్లవారుజామునే 3 గంటలకే లేచింది. చలినీళ్లతోనే స్నానం చేసేది. తన దగ్గర ఉన్న ఒకే ఒక మంచి చీర కట్టుకుంది. తులసికోట శుభ్రంగా అలంకరించింది. మట్టి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించింది. పసుపు కుంకుమలతో పూజించింది. ఈ రోజు అమ్మ చెప్పినట్టుగా ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి, కానీ ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదే అని బాధపడింది. ఇంతలో హఠాత్తుగా ఇంటి ముందు ఏదో పెద్ద శబ్దం వచ్చింది. చూస్తే ఒక బండిలో బియ్యం, పప్పులు, పళ్ళు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పసుపు కుంకుమలు, తాంబూలాలు అన్నీ ఉన్నాయి. బండితోనే వ్యక్తి చెప్పాడు, అమ్మ, మా యజమాని గారు పేరు చెప్పొద్దని చెప్పారు. ఇవన్నీ మీకు బహుమతిగా పంపారు. ఇక సుశీల కళ్ళల్లో ఆనంద బాష్పాలు. అమ్మ లక్ష్మీదేవి, నువ్వే కదా పంపించి ఉంటావ్ అని మనసులో అనుకుంది. ఆ రోజు 5 ముత్తైదువులు పిలిపించింది. వారికి తాంబూలం వాయనం ఇచ్చింది. లక్ష్మీదేవి నుండి అందరికీ చెప్పింది. అంతా భక్తితో ఉన్నారు. ఇక రెండవ గురువారం వచ్చింది. ఈసారి సుదర్శనుడికి పొలంలో పని చేస్తూ ఉండగా హఠాత్తుగా నేలలో ఏదో తగిలింది. అక్కడ తవ్వి చూస్తే ఒక పెద్ద పాత రాగి కుండ, దాని లోపల గొప్ప బంగారు నాణాలు. ఇది కూడా దేవి అనుగ్రహమే అని సంతోషంతో ఇంటికి వెళ్ళాడు. తన భార్యకు చూపించాడు. సుశీల చాలా సంతోషించింది. దేవి అనుగ్రహానికి తాము ఎంతగానో పొంగిపోయింది. ఆ డబ్బుతో వారి ఇల్లు బాగు చేసుకున్నారు. మంచి బట్టలు కొనుక్కున్నారు. కానీ వారిలో ఎటువంటి గర్వం లేదు. భక్తి మాత్రం పెరిగిందే. ఆ గురువారం 10 మంది ముత్తైదువుల్ని పిలిపించి అందరికీ పూజా సామాగ్రి, తాంబూలం ఇచ్చింది. లక్ష్మీదేవి గురించి చెప్పింది. మూడవ గురువారం నాటికే సుశీలకు ఒక మంచి వార్త అందింది. తను గర్భవతి అన్న విషయం తెలిసింది. అమ్మ, నీ కరుణకు అంతం లేదు అని సాష్టాంగ నమస్కారం చేసింది. ఆ రోజు పూజ మరింత భక్తిగా చేసి 20 మంది ముత్తైదువుల్ని పిలిచి అందరికీ చీరలు, తాంబూలాలు ఇచ్చింది. గ్రామంలోని అందరూ ఆశ్చర్యపోయారు. ఆ పేద దంపతులకు ఇంత మార్పు ఎలా వచ్చింది అని అడిగారు. ఇక ఎటువంటి గర్వం కూడా లేకుండా అందరికీ వినయంగా సుశీల ఈ విధంగా చెప్పింది.
ఇదంతా మహాలక్ష్మీదేవి అనుగ్రహం, మార్గశిర మా వ్రతం యొక్క మహిమ అని. ఇక నాలుగవ వారం కూడా వచ్చింది. నాలుగవ వారం గురువారం నాడు ఆ రోజు ఉదయం సుదర్శనుడికి ఓ వర్తకుడు కబురు పంపాడు. మీ పొలంలో ఉన్నటువంటి మట్టి చాలా నాణ్యమైనది. మేము కుమ్మరి పాత్రలు తయారు చేయడానికి కొనాలి అనుకుంటున్నాం. మంచి ధర ఇస్తాము అన్నాడు. ఆ డబ్బుతో మళ్ళీ కొత్త పొలాన్ని కొన్నారు. మంచి ఇల్లు కూడా కట్టించుకున్నారు. నాలుగవ గురువారం ఆ పూజ చాలా ఘనంగా జరిగింది. ఈసారి 100 మంది ముత్తైదువులు పిలిచి అందరికీ భోజనం పెట్టారు. చీరలు ఉన్నంతలోనే నగలు వాటిని బహుమతిగా ఇచ్చారు. 4 గురువారాలు పూర్తయ్యాక ఉద్యాపన చేశారు. సుశీల 9 రకాల ధాన్యాలతో కలసం నింపింది. లక్ష్మీదేవి యొక్క విగ్రహానికి పసుపు కుంకుమలతో అలంకరించింది. పంచామృతాలతో అభిషేకం చేసింది. పేదలకు అన్నదానం, వస్త్రదానం చేశారు. బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చారు. అనాథ పిల్లలకు బట్టలు పంచారు. అమ్మ లక్ష్మీదేవిని, నీ వల్లే మా జీవితం పూర్తిగా మారింది. ఈ వ్రతం అందరికీ చెప్తాను. నీ మహిమ లోకమంతా తెలియజేస్తాను అని సుశీల మనసులో నిశ్చయించుకుంది. అలా ఒక సంవత్సరం గడిచింది. సుశీలకు అందమైన కొడుకు పుట్టాడు. అతనికి శ్రీనివాసులు అని పేరు పెట్టారు. వారి ఇల్లు ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి ఇలా అన్ని లక్ష్ములకు నిలయమైంది. ఇంటి ముందు ఉన్న తులసి కోట ఇప్పుడు ఓ పెద్ద తులసి వనంగా మారింది. రోజు ఎంతో మంది భక్తులు వచ్చి పూజ చేస్తారు. సుశీల ప్రతి మార్గశిరంలో వ్రతం చేస్తుంది. గ్రామంలోని మహిళలందరికీ లక్ష్మీదేవి గురించి చెప్తుంది. పేదలకు సహాయం చేస్తుంది. విన్నారు కదా మిత్రులారా, ఇది లక్ష్మీదేవి వ్రతం యొక్క మహిమ. ఈ మార్గశిర మాసం నాడు లక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో లేదా ఎవరైతే కథను చదువుతారో లేదా వింటారో వారి ఇంట్లో దారిద్ర్యం తొలగిపోతుంది, సంపద వస్తుంది, సంతానం కలుగుతుంది, గృహంలో శాంతి నెలకొంటుంది. ఆ మహాలక్ష్మీదేవి సదా వారిని అనుగ్రహిస్తుంది. నమస్తేస్తు మహాభాగ్యే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఈ కథను మీ కుటుంబంలోని స్నేహితులతో పంచుకోండి. మార్గశిర గురువారాల్లో చదవండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ప్రియమైన భక్తులకు ఇదే మా విజ్ఞప్తి. ఈ పవిత్ర మార్గశిర మాసం మీ జీవితంలో సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, సమస్త సంపదలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన ఈ నెలలో ప్రతి గురువారం మీరు ఈ పవిత్ర వ్రతాన్ని ఆచరించండి. భక్తికి ధనం అక్కర్లేదు, స్వచ్ఛమైన హృదయం మాత్రమే అమ్మవారికి నచ్చే నైవేద్యం. సుశీల కథలు చూసినట్టు నిరాశపడొద్దు. నమ్మకంతో ప్రార్థించండి. అటువంటి వారికి లక్ష్మీదేవి తప్పక అనుగ్రహిస్తుంది. మీలో ఎవరైనా మార్గశిర లక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటే ఈ వ్రతం యొక్క పూర్తి వివరాలు క్రింద కమెంట్ సెక్షన్లో పెంచబడ్డాయి ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి విధానాలను అనుసరించి సరళంగా ఈ పూజను, ఈ వ్రతాన్ని చేయండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని దైవిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.